హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mother's Love Always Infinity. నేను ఈరోజు పిల్లలు ఈవినింగ్ స్నాక్స్కి గోధుమ పిండితో బజ్జీలు చేశానమాట. పిల్లలు బజ్జీలు చాలా ఇష్టపడతారు, కానీ బయట మైదా పిండితో యూస్ చేస్తారు. అలా కాకుండా గోధుమ పిండితో యూస్ చేసి పిల్లలకు పెడితే హెల్త్కి మంచిది కదండి. సో నేను ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. మైదాని అస్సలు వాడకూడదు. మైదా అంట పిల్లల కడుపులో కొన్ని సంవత్సరాల వరకు అరుగుదల కాకుండా ఉంటుంది. పిల్లలకే కాదు పెద్దలకు కూడా. సో మైదా ఎక్కువ వాడకుండా ఉండటానికి అందరూ ప్రయత్నించండి. నేనైతే అస్సలు మైదా వాడను. ఇంటి దరిదాపుల్లో కూడా మైదా రానివ్వను అనమాట. సో నేను ఎక్కువ ఏ రెసిపీ చేసినా గోధుమ పిండితోనే చేస్తాను. సో నేను రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. మైదా పిండి కంటే గోధుమ పిండి చాలా హెల్త్ కదండి. పిల్లలు టేస్ట్ని ఇష్టపడతారు. సో అదే టేస్ట్ ఈ ఈ గోధుమ పిండితో కూడా వస్తుంది. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్ట్ అనమాట. సో అవి వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. మొత్తం సాల్ట్, జీలకర్ర కలిసిందాక వేసుకొని పెరుగు అనమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పెరుగు. సో ఎక్కువ పెరుగు వేయాలి. పుల్లబెట్టిన పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. బట్ నా దగ్గర లేదు, నేను మామూలు పెరుగులో ప్యాకెట్ యూస్ చేస్తున్నాను. పెరిగేసి బాగా మిక్స్ చేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది బజ్జీ. సో అలా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ ఎంత పడతాయో చూసుకొని అంత వాటర్ కలుపుకొని బాగా కలపాలన్నమాట కొంచెం. సో ఆ విధంగా కలుపుకోవాలి. నేనైతే మాత్రం ఆయిల్ ఫుడ్ చాలా పక్కకు పెడతాను. రేర్ కేసెస్లోనే పిల్లలు ఇష్టపడతారు కాబట్టి అప్పుడప్పుడే కాబట్టి సో డీప్ ఫ్రై అప్పుడప్పుడే కాబట్టి చేస్తాను. సో ఈ పిండి కలిపేసి పక్కన పెట్టాను, అది నానుతూ ఉంటుంది. ఈలోపు చట్నీ కూడా రెడీ చేసేసుకుందాం. కొన్ని వేరుశనగ గుళ్ళు తీసుకొని ఫ్రై చేద్దాము. సిమ్లో పెట్టుకొని స్లోగా ఫ్రై చేస్తూ ఉండాలి, తిప్పుతా ఫ్రై చేస్తూ ఉండాలి. వేరుశనగ గుళ్ళు మాడిపోతే బాగోవు. సో స్లోగా పెట్టుకొని తిప్పుతూనే ఉండాలి. ఆ చిన్న ఫ్లేమ్కి లోపల కూడా ఉడికి చాలా టేస్ట్గా ఉంటాయి వేరుశనగలు. ఆ మాదిరిగా సరిపోతుందని పొట్టు పట్టుకుంటే పొట్టు ఊడిపోయేలాగా వేపుకుంటే చారిపోతుంది. సో వేరుశనగ గుళ్ళు వేగిపోయినాయి, వాటిని మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాను. ఈ తర్వాత చట్నీ కావాల్సినవన్నీ మనం రెడీ చేసుకుందాము. వేరుశనగ వేగితే చాలా టేస్ట్గా ఉంటాయి కదండి. అవి వేపుతున్నప్పుడు మంచి ఎరోమాకి కొన్ని నా కడుపులోకి వెళ్ళిపోతాయి. అదే టైంలో మా వారు కానీ మా బాబు కానీ వస్తే వాళ్ళు తినేస్తారు. సో వాళ్ళు వచ్చే లోపల నేను అర్జెంటు చట్నీ రెడీ చేయాలి, ఎందుకంటే వాళ్ళు తినేసారంటే మళ్ళీ వేపుకోవాలి. సో తొందరగా వాళ్ళు వచ్చే లోపల ఈలోపు మనం చట్నీ పట్టేద్దాం. సో మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకుందాము, అంటే వేపిన శనగపప్పు అనమాట. సో దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. కొబ్బరి ఉంటే కూడా యాడ్ చేయొచ్చు, బట్ ప్రజెంట్ కొబ్బరి లేదు కాబట్టి నేను కొబ్బరి వేయడం లేదు. సో మన తగిన దాన్ని బట్టి పచ్చిమిర్చి మనం తినే స్పైసీనెస్ కారాన్ని బట్టి. సో మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాం. సో పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి ఎప్పుడు డైరెక్ట్గా వేయకూడదు, కొంచెం చితిపి వేయాలి, లేదంటే పటపటాన్ని పేలి మొహం మీద పడతాయి. సో అలా చితిపేసి వేసుకొని ఆ మాదిరిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో సరిపోతుందని దాన్ని మిక్సీ జార్లోకి తీసేసుకున్నాము. చట్నీకి ఇంకా నెక్స్ట్ వచ్చేసి పోపు అనమాట. చట్నీకి టేస్ట్ ఇచ్చేది ఏంటంటే పోపు, అంటే తాలింపు అస్సలు మాడకుండా జాగ్రత్తగా వేసుకోవాలి, చాలా టేస్ట్ వస్తుంది తాలింపు. సో తాలింపు వేసేటప్పుడు చక్కగా వేసుకోవాలి. సో చిన్నులపాయని చిత్త కొట్టి వేయాలి. చిన్నులపాయ చాలా మంచిది కదా హెల్త్కి, క్యాన్సర్ వ్యాధి నిరోధకంగా కూడా పనిచేస్తుంది. సో తర్వాత తింటుంటే కూడా మంచి అరోమా వస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది. సో తర్వాత కొంచెం తాలింపులు రెండు ఎండుమిరపకాయలు వేసాను, అవి వేగేలో వేగుతూ ఉంటాయి. యాక్చువల్గా నేనైతే ఎప్పుడు మునగాకు యూజ్ చేస్తానండి. సో ఇప్పుడు నా దగ్గర మునగాకు అవైలబుల్గా లేదు కాబట్టి కరివేపాకుతోనే తాలింపు పెట్టేస్తున్నా. తాలింపు ఆ మాత్రం వేగితే సరిపోతుంది, చక్కగా వేగింది. ఆ ఎండుమిరపకాయలు కూడా తింటుంటే చాలా బాగుంటాయి క్రిస్పీగా. సో కొంచెం పచ్చటి కరివేపాకు అనమాట, ఫ్రెష్ది. మా దగ్గర ఎప్పుడు ఫ్రెష్ది ఉంటుంది, మా ఊరు నుంచి మా అమ్మ పంపిస్తుంది. దాన్ని చక్కగా స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఫిఫ్టీన్ డేస్కి అలాగ వస్తూనే ఉంటుంది, చక్కగా ఫ్రెష్గా నిల్వ చేసుకుంటాను. అలా పోపు పెట్టేశాను కదా, ఆ మాదిరి పోపు సరిపోతుంది. ఈలోపు ఇంకా చట్నీ పట్టుకున్నాము. కొంచెం ఉప్పు, రెండు రెమ్మ చిన్నులపాయలు, ఇంకా చిన్నులపాయలు వేసుకోవచ్చు, బట్ ఎక్కువ రేటుగా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వాడుతున్నాను. కొంచెం జీలకర్ర చక్కగా మిక్సీ పట్టేసుకొని మెత్తగా మనకు సరిపోయినంతగా పట్టేసుకొని ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకు సరిపోయింది. ఇంకా దాన్ని అంతా తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేసాను. ఇప్పుడు మనకి చక్కగా చట్నీ రెడీ అయిపోయింది అనమాట. సో దాన్ని పక్కన పట్టేసుకొని పిండి కూడా నానిపోయి ఉంటుంది కదా, ఒకసారి చూసుకొని మళ్ళీ పిండిని మళ్ళీ కిందకి పైకి కిందకి పైకి బాగా మిక్స్ చేసి బాగా కలపాలి. బజ్జి గుల్లగా రావాలి. సో బాగా ఇప్పుడు వాటర్ సరిపోయిందా లేదో మళ్ళీ చెక్ చేసుకొని, సరిపోకపోతే మళ్ళీ వాటర్ వేసుకోవాలి. సో అలాగ కొంచెం బాగా కలుపుకొని ఒక పక్క బాండీలో నూనె పెట్టేశాను. నూనె కూడా హీట్ అయిందో లేదో చూసుకొని తర్వాత చక్కగా బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ సిమ్లో పెట్టేసి అలాగా బజ్జీలు వేసుకోవాలి. నాకు రౌండ్గా రాలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు వేయను కాబట్టి. సో ఎలాగైనా తుంచుకొని తినేస్తాం కాబట్టి నాకైతే అలాగే వచ్చేసింది. సో ఆ మాదిరిగా ఎక్కితే సరిపోతుంది. చక్కగా చూసారు అలాగా ఉబ్బెత్తుగా వచ్చాయో, గుల్లగుల్లగా చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఒక వాయి అయితే అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వాయి కూడా వేసేస్తాను. పిల్లలు వచ్చేసరికి రెడీగా ఉండాలి, ఆకలి మీద వస్తారు కదా పాపం. మార్నింగ్ సరిగ్గా తినరు, ఈవినింగ్ కాస్త చక్కగా ఇంటికి వచ్చాక తింటారు. సో వాళ్ళకి ఇంటికి వచ్చేసరికి వేడి వేడిగా ఏదో ఒక స్నాక్ రెడీ చేస్తే చక్కగా తినేసి ట్యూషన్కి వెళ్ళిపోతారనమాట.
సో ఆ విధంగా వేసేసాను. ఆ విధంగా బజ్జీలన్నీ వేడివేడిగా వేసేసుకుంటే చక్కగా తింటారు. వచ్చేసరికి మళ్ళీ ఆరితే అంత టేస్ట్ ఉండవు, అవి వేడి వేడిగానే ఉండాలి. సో నేను వేసిన పిండి నాకు ఒక మూడు వాయిలు అలా అయ్యాయి అనమాట. సో ఆ విధంగా వేసాను. చాలా టేస్ట్గా ఉన్నాయి. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు గుల్ల గుల్లగా. వాళ్ళకి దేంతో చేసినా కూడా తెలియదు, చాలా టేస్ట్గా ఉన్నాయి మమ్మీ అని చెప్పి తినేశారు. సో మీకు నచ్చితే మీరు కూడా అలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదిరిపోతుందని నేను చెప్పను, కానీ హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ బాగుంది. మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. సో ఆ విధంగా అన్నీ అయిపోయాయి అనమాట. వేసేసాను అన్నీ శుభ్రంగా చక్కగా వేగాయి. అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని చక్కగా సర్వ్ చేసుకొని వేడివేడిగా చట్నీలో తింటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా కుదిరాయండి. నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Bye bye.